ఈ వీడియో వచ్చేసి అసలు ఈ వీక్ నో ఎలిమినేషన్ ఉందా, లేకపోతే ఉంటే ఎవరు ఎలిమినేట్ అవుతారు, ఓటింగ్ ప్రకారంగా చూసుకుంటే ఎవరు ఎలిమినేట్ అవుతా ఉన్నారు, లేదా పలానా కంటెస్టెంట్ ఎలిమినేట్ అయిపోతే బాగుంటుంది అనే కంటెస్టెంట్ ఒకరు ఉన్నారు, అది ఎందుకు ఏంటి అనేది విత్ రీజన్తో విత్ క్లారిటీతో ఈ వీడియో అయితే ఉంటుంది. అండ్ హౌస్లోకి ఎవరు ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు రాబోతా ఉన్నారు అనేది మీకు ఆల్రెడీ తెలుసు, కానీ స్టేజ్ మీదకి ఎవరు రాబోతా ఉన్నారు అనేది కొంతమంది హింట్ ఇస్తాను. సో గెస్ చేయండి, వీడియో లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి, చాలా ఇంపార్టెంట్ వీడియో. ఒక కంటెస్టెంట్కి చాలా అన్యాయం జరుగుతుంది, ఆ కంటెస్టెంట్ గురించి కూడా మాట్లాడుతాను. సో ఆవిడ గేమ్ని చాలా అన్యాయం చేశారు, నిజంగా అనిపిస్తుంది. మీకు కూడా ఆ పాయింట్స్ నిజంగా అనిపిస్తే లాస్ట్లో కామెంట్ చేయండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Hey guys, this is Mr Pandu 2000 Mokshith, <clears throat> welcome back to the new video. ఈ వీడియో వచ్చేసి అసలు మీరు ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటా ఉన్నారు? ఈ వీక్ డేంజర్ జోన్లో ఉన్నది లీస్ట్ అంటే లీస్ట్ ఓట్స్లో ఉన్న దివ్య. సో దివ్య అయితే లీస్ట్లో ఓట్లో ఉంది, కానీ దానిపైన ఉన్న Sanjana గారు కూడా డేంజర్ జోన్లో ఉన్నారు, కానీ దివ్య కంటే ఎక్కువ ఓట్స్లోనే పైన ఉన్నారు. కానీ ఇక్కడ 2 పాయింట్స్లో మాట్లాడతాను, అంటే 2 సైడ్స్ మాట్లాడతాను. ఎవరు ఎలిమినేట్ అయితే బాగుంటుంది, ఎవరు సెల్ఫ్ ఎలిమినేట్ అయితే బాగుంటుంది అనుకునేది మీరు కూడా కింద కామెంట్ చేయండి. ఓటింగ్ ప్రకారం చూసుకుంటే దివ్య ఎలిమినేట్ అవ్వాలని లాస్ట్ వీక్ నుంచి చాలామంది కోరుకుంటా ఉన్నారు. లాస్ట్ వీకే మిస్ అయింది, గౌరవ్ వెళ్ళిపోయాడు దివ్య ప్లేస్లో నుంచి. సో అలా చూసుకుంటే ఈ వీక్ దివ్య కంపల్సరీ వెళ్ళిపోతుంది. కానీ Sanjana గారి విషయంలో నాకు ఎట్లా అనిపించిందంటే ఈ వీక్ కనీసం ఆవిడంతా ఆవిడే సెల్ఫ్ ఎలిమినేషన్ అయిపోతే బాగుంటుందేమో, ఆవిడంతా ఆవిడే ఎవిక్టెడ్ అని చెప్పేసి ఆయిషా లాగా వెళ్ళిపోతే బాగుంటుందేమో అనిపించింది. ఎందుకంటే ఇదేదో ఆవిడ ఆడట్లేదనో ఏదో ఆవిడ నచ్చకపోతేనే కాదు రీజన్ చెప్తా ఉన్నది. కొన్ని రీజన్స్, అవి ఏ రీజన్స్ అంటే నిజంగా అనిపించింది ఆవిడ first week, second week, third week ఇచ్చినంత కంటెంట్ ఎవరు ఇవ్వలే ఫస్ట్ 3 వీక్స్. కానీ Sanjana గారి గేమ్ని దొంగతనం అనే పేరుతో, అదనే పేరుతో, ఇదనే పేరు ఆవిడకి కొన్ని కొన్ని ట్యాక్స్ ఇచ్చి ఆవిడ గేమ్ని స్టాప్ చేసేసారు. మొత్తానికి గేమ్ స్టాప్ చేస్తే చేశారు, కానీ ఆవిడ ఫర్దర్గా ఆడే గేమ్స్కి ఎంత బర్డన్ అంటే చాలా బర్డన్ పడుతూ ఉంది. ఆవిడ ఎలిమినేషన్ అని చెప్పేసి ఒక సీన్ క్రియేట్ చేసి హౌస్ మేట్స్ అందరు సెలెక్ట్ చేయాలి, నైట్కి నైట్ ఒకరిని పంపించాలని చెప్పేసి ఆవిడ పేరు రాగానే ఆవిడని సీక్రెట్ రూమ్లో పెట్టడం, ఆ సీక్రెట్ రూమ్లో పెట్టిన ఆవిడని లోపలికి పంపించి అయిపోతూ ఉండే, ఎవరి ట్రూ ఫేసెస్ ఎవరు ఏంటని తెలుసుకొని గేమ్ ఆడుతూ ఉండే, మళ్ళీ కంటిన్యూ చేస్తూ ఉంటుండే ఆమె. కానీ స్టేజ్ మీదకి పిలిపించి మీరు సాక్రిఫైస్ చేస్తేనే లోపలికి వస్తుందని చెప్పి తనుజాతో రీతుతో అలా సాక్రిఫైస్ చేయించుకొని మళ్ళీ లోపలికి వచ్చిన తర్వాత ఇంకా ఆవిడ గేమ్ ఎలా ఉందంటే ఇంకొకరి చేతిలో ఉన్నట్టు. సో ఇప్పుడు ఆవిడ ఎక్కడ పోయినా ఏది పోయినా తనుజాతో రీతుతో అగేనెస్ట్ వెళ్ళకూడదు. సో అక్కడ ఆమెకి కొంచెం అదొక రిగ్రెట్ అనమాట, అంటే నేను వీళ్ళని చేయకూడదు ఇంకా ఫ్యూచర్లో, నాకు హెల్ప్ చేశారు కాబట్టి ఆమె లోపల అదొకటి ఉంటుంది గిల్టీ ఫీలింగ్, రేపు పొద్దున ఏం చేయాలన్నా కూడా వాళ్ళిద్దరితో ఆర్గ్యుమెంట్ చేయలేదు. సో అక్కడ ఆవిడ గేమ్ స్టాప్ చేస్తారు. సరే, దాని తర్వాత ఆగకుండా ఆవిడ ఆడుతూనే ఉంది. పోని దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు మళ్ళీ చూసుకుంటే అక్కడి నుంచి ఇప్పటి వరకు ఆవిడని ప్రతి విషయంలో ఏదో ఒక విషయంలో వాళ్ళు వీళ్ళు వీళ్ళు వాళ్ళని చెప్పేసి ప్రతి ఒక్కరు మాట్లాడుతూనే ఉన్నారు. కానీ ఇప్పుడు కూడా ఫ్యామిలీ వీక్ లేదు. ఫ్యామిలీ వీక్ లేకపోయేసరికి అదొక point, negative point. Family week లేకుండా మళ్ళీ ఆవిడకి సాక్రిఫైస్, మళ్ళీ ఆవిడ ఫ్యామిలీ రావడానికి కళ్యాణ్, మన డీమోను, ఇమాన్యుల్ వీళ్ళందరూ టైం సాక్రిఫైస్ చేస్తే మళ్ళీ అదొక ఫ్యామిలీ సాక్రిఫైస్ కోసం, ఫ్యామిలీ రావడం కోసం మళ్ళీ ఒక టైం సాక్రిఫైస్ చేస్తారు అందరూ. సో ఇక్కడ కూడా సాక్రిఫైస్ చేసేసరికి మళ్ళీ సంజన గారు డీమోన్తో గొడవ పడలేదు, కళ్యాణ్తో గొడవ పడలేదు, మళ్ళీ ఇమాన్యుల్తో గొడవ పడలేదు. So end of the day ఒక 5 మెంబర్స్తో మళ్ళీ గొడవ పడదు. సో ఇట్లా గొడవ పడకుండా ఆవిడ గేమ్ని ఆపేస్తూ ఏం చేయాలన్నా కూడా వాళ్ళకి రిగ్రెట్స్ ఉండేలాగా, నాకు వీళ్ళు హెల్ప్ చేశారు, నెక్స్ట్ వాళ్ళ మీదకి వెళ్ళిపోతే అది బాగుండదు చూసేదానికి, ఆడియన్స్ అట్లా ఒప్పుకోరు అనే మైండ్ సెట్కి వెళ్ళిపో. సో అంత ఆవిడ గేమ్ ఆపే బదులు ఇన్నిసార్లు సాక్రిఫైసెస్ అని అదని ఇదని ఆవిడ ఫస్ట్ 3 వీక్స్ ఉన్న గేమ్ని పోగొట్టేసి ఇప్పుడు గేమ్ ఆడట్లేదు, సైలెంట్గా ఉంది, గేమ్ చూపించట్లేదు అది అని చెప్పేసి పాయింట్స్ పెడితే ఇది ఎంతవరకు కరెక్ట్? సో సాక్రిఫైస్ అనే పేరుతో ఆవిడ ఆ గేమ్ని స్టాప్ చేసేసారు, గేట్స్ పెట్టేసి ఇప్పుడు బర్డెన్ అవుతుంది ఆమెకి. ఆవిడ ఆడలేదు, ఇంకా ఏం ఆడాలన్నా కూడా ఆ 5 మెంబర్స్తో టఫ్ ఉన్నది వాళ్ళే, వాళ్ళతో ఆడాలంటే తను ఎదిరించాలి, ఎదిరించాలి అంటే ఇవి అడ్డు వస్తాయి, తనకు సాక్రిఫైస్ చేసినవి గుర్తుకొస్తాయి. So end of the day తను వాళ్ళకి ఎదురు తిరగాలి. సో అట్లాంటప్పుడు ఇంకా హౌస్లో ఉండి వేస్ట్. సో అట్లాంటప్పుడు ఈసారి ఎలిమినేషన్లో సెల్ఫ్ ఎలిమినేషన్ పెట్టేస్తే ఆమె వెళ్ళిపోతుంది, లేకుంటే ఎలిమినేట్ చేయండి, అంతేకాని లోపల పెట్టుకొని సాక్రిఫైస్ అని చెప్పేసి ఆమె గేమ్ స్టాప్ చేసేసి ఇది ఎంతవరకు కరెక్ట్? సో మీరేమనుకుంటా ఉన్నారు? సంజన గారు వెళ్ళిపోతే బెస్టా? అంటే వెళ్ళిపోవడం అంటే తప్పుగా కాదు, ఆవిడ ఇంత బటన్ పెట్టుకునే బదులు వెళ్ళిపోతే బెస్ట్, లేదా దివ్య వెళ్ళిపోతే బెస్టా? కింద కామెంట్ చేయండి. నా దృష్టిలో అయితే దివ్య ఎలిమినేట్ అవుతుంది ఓట్స్ ప్రకారంగా, కానీ సంజన గారిని అంతా పెట్టి బర్డన్ చేసే బదులు పంపించేస్తే బెటర్ కదా, నా ఒపీనియన్ అది. సో మీరేమనుకుంటారో కింద కామెంట్ చేయండి. సో ఈ వీడియో ఇంతవరకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. Thank you.